Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో చేశాను అన్నమాట. ఆ వీడియో ఏంటంటే, మా ఫ్యాక్టరీలో పనిచేసిన వర్కర్స్కి బోనస్లు ఇచ్చామన్నమాట అండి.
ఇప్పుడు ఈ రెండు రోజులు ఉంటాయి. మొన్న మొన్న చేసాం. అవునా?
మేము అది చిన్న వీడియో కింద చేసామన్నమాట. ఈయన పక్కన కూర్చొని ఆయనే లెక్కలు చూసి ఇస్తారండి.
సీట్ ఇచ్చేసానా నీకు?
నాకు చెప్తే నేను ఇస్తానండి.
మంగమ్మ రోజుకి ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఇచ్చారు.
ఇది ఎప్పుడు ఇలా జరుగుతుంది, పది సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది.
ఉమ్. ఎంత?
ఉమ్.
ఇంకా ఎక్కువ జనం ఉండేవారండి అప్పుడైతే, ముప్పై నలభై మంది
ఓకే. ఒక్కోసారి నుంచోండి, మీ మొహం
ఆ, నుంచో అది మొఖం
ఉండేవారండి, యాభై మంది కూడా ఉండేవారు కరోనా
అక్కర్లే
కనపడలేదు
ముందైతే.
అక్కర్లే.
కాదు.
అలా అలాగా తగ్గిపోయారండి. ఇప్పుడైతే ఐదుగురు చేస్తున్నారండి మా దగ్గర అంతే.
అదేదో సినిమాలో నేను చేస్తాడు కదా కమలాసన్.
పట్టుకోండి డబ్బులు.
ఎక్కడైతే బాగా వచ్చిందన్నమాట వీడియో.
నేను ఎంత ఇచ్చాను అన్నది కదా, ఆనందంగా పట్టుకెళ్ళండి. వచ్చే సంవత్సరం చూద్దాం.
కొద్దిగా మనకు ఒడిదుడుకులు తగ్గితే
చాలా దారుణం కానీ మీ అదృష్టం.
మంగమ్మకి ఇచ్చేసాను.
సరే ఏముందిలే పాతికి పా పా.
ఎంత వస్తుంది?
ఆ డబ్బుల్లో చేద్దరు కానీ.
ఇక్కడ కూడా బాగానే ఉందండి, అక్కడ మాత్రం బాగాలేదన్నమాట వీడియో.
నలభై రూపాయలు.
తర్వాత బోనస్లు ఇచ్చేసాక మళ్ళీ డీమార్ట్కి వచ్చామండి ఇవాళ. ఇది కారు తీసుకురావడానికి వెళ్ళారు. అంటే కారు దాకా ట్రాలీ వెళ్ళదంటండి, కారు దగ్గరికి తెచ్చుకోవాలి. రాజమండ్రిలో డీమార్ట్ అండి ఇది, హైవే రోడ్లో ఉంటుంది. నాకు మాకు కావాల్సిన సామాన్లు తీసుకొని వచ్చేసామన్నమాట. ఇది వీడియో అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.